ఇదే మగతనం అనుకుంటున్నారు. మగతనం అంటే ఇది కాదు, మా అధికారం ఉన్నప్పుడు చేయాల్సి ఉంటే చెప్తుండ్రి. మేము ఏనాడు కూడా ఏది కూడా ఎంకరేజ్ చేయలే. మనం ఎవరిని కూడా మెసేజ్లు పెట్టేది చంపుతాం చూడండి. ఎంతమంది చంపుతారే? ఎంతమంది చంపుతారు వీళ్ళు అండి? ఎంతమంది మీద దౌర్జన్యం చేస్తారు? ఈ విధంగా చేసుకుంటున్నారు. ఎంత ఊరికే భయం పెడదామని ఎవరు భయపడేవాళ్ళు లేరు. ఏదున్నా కూడా మా వాళ్ళు ఎప్పుడూ భయపడరు, ఏ దానికి కూడా వెనకడుగు వేసే పరిస్థితి లేదు. ఎందుకంటే వద్దు అనుకున్నాం కాబట్టి ఊరికే ఉన్నాం, లేకపోతే అధికారం ఉంటే ఉంటుండే ఊర్లో. వద్దురా బాగుండదు, మీ కుటుంబాలు చెడిపోతాయి అని చెప్పిన తర్వాతే మనం సపోర్ట్ చేయమని చెప్పి తెలుసుకున్నారు కాబట్టి ఏది కూడా జరగలేదు ఊర్లో, ఏ ఊర్లో కూడా. అది ఆలోచనలే. ఈరోజు రెండు రోజులు కాలే, ఇంకా ప్రమాణ స్వీకారం కూడా కాలే, ఎప్పుడే మొదలు పెడితే ఏదన్నా ఊరు అభివృద్ధి అడుగు చేసుకోవాలా, లేకపోతే ఇంకోటి డెవలప్మెంట్ చేసుకునే విషయంలో పని చేసుకోండి, మంచి పేరు తెచ్చుకోండి. ఎవరు వద్దంటారు? మేమేం వద్దంటామా? మేమేం ఎవరిని వద్దనలేదు. మేము మంచి పని తెచ్చుకోండి, మంచి పేరు తెచ్చుకోండి, బాగా డెవలప్ చేయండి, చూపించుకోండి. ముందు ఎలక్షన్ ఇంకా ఐదేళ్ళ తర్వాత ఎలక్షన్లు వచ్చినప్పుడు బాగా ఆ రోజు వాళ్ళే అభిమానంతో ఓట్లు వేసేటట్లు పెట్టుకోండి, ఎవరు వద్దంటారు? అంతేగాని ఈ విధంగా ఫోన్ చేసేది ఏదో వీళ్ళు ఏం వీళ్ళకి ఏం కిరీటం చెప్తే కదా, వీళ్ళకి ఏమీ లే, వీళ్ళు ఎంతసేపు ఉన్నా కింద పడిండాల్సి ఉందే కానీ ఉన్నవాళ్ళు సంతోషంగా వీళ్ళ నుంచి వాళ్ళు బాగా బతుకుతూ ఉంటారు. ఇట్లా వీళ్ళంతా కూడా ఇదే కావాల్సి ఉండేది అనేది నేను చెప్తా ఉన్నాను. ఇప్పటికైనా చెప్తా ఉన్నాను, ఎమ్మెల్యేకి చెప్తా ఉన్నాను, మీనాక్షి చెప్తాను. ఇట్లాంటివన్నీ కంట్రోల్లో పెట్టుకుంటే మంచిది అనేది కూడా నేను చెప్పగలుగుతాను. ఉండండి, వాళ్ళు చూపిస్తాను, వీడియో వాళ్ళు చూస్తాను. ఇలాంటి సమస్యలు జరగరాదు. నేను ఒకటే చెప్తా, బీజే బీజేపీ బీజేపీకి సంబంధించిన నాయకుడు వాల్మీకి, ఈ ఆదోళన ఇప్పుడు జరుగుతుండేది కూడా వాల్మీకులకి వాల్మీకులకే.
ఒకసారి పోలీసు నిలబడింది.
మీకు వాల్మీకులని అభిమానంతో ఓట్లు వేసి ఉండొచ్చు, కాదని లేదు. మళ్ళీ ఇబ్బంది ఏం జరుగుతూ ఉంది అనేది కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి పార్థసారథి కూడా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన తెలియదు కాబట్టి చెప్తా ఉన్నాను. ఈరోజు వాల్మీకులంతా కూడా ఒకవేళ వాళ్ళ వాళ్ళ అభిమానం ఉన్నోళ్ళు వేసింటారు, కాదనిలే. ఈరోజు వాల్మీకులకు వాల్మీకులకు రంగులు పెట్టేసి అంటే వాళ్ళ కుటుంబాలు నాశనం చేయాలని చెప్పేసి ఉద్దేశము ఉండరాదని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా కూడా పార్థసారథి గారు కూడా ఇంకా కొత్తగా కాబట్టి నీవు కూడా ఆలోచన చేసి వాళ్ళు మంచి పరివర్తన తీసుకొచ్చి ఇలాంటి సమస్యలు జరగకోకుండా, ఇప్పుడు ఈ సమస్య ఇదే కదా, నీది జరుగుతుందే మీ నాశనం జరుగుతుందని చూడాలి. ఇప్పుడు మేము ప్రజలంతా కూడా ఎదురు చూస్తా ఉన్నారు, ఎవరిది ఎవరు ఎవరు పెత్తనం చెలాయిస్తారని చెప్పేసి ఆలోచన చేస్తారు. ఇప్పుడు మళ్ళీ మీ బా బీజేపీగా నువ్వు గెలిచిన నీకు ఉంటుందా, లేకపోతే కూటమిలో ఉన్న నీకు ఉంటుందా, లేకపోతే ఆయనకు ఉంటుందా తెలియదు. మళ్ళీ ఇప్పుడే ఇట్లా జరుగుతూ ఉన్నాయంటే రేపు పరిస్థితులు ఏమి? ఒకటి మాత్రం చెప్తా ఉన్నాను, మేము మా వాళ్ళకి అండగా ఉంటాం, ఎలాంటి సమస్య లేదు. ఏది జరిగినా భగవంతుడు ఉన్నాడు, మేము అండగా ఉండే తీరుతాను. ఇలాంటి సమస్య వదిలే పరిస్థితి లేదు. మీరే కంట్రోల్ చేసి ఏదైనా మంచి చేస్తే మీకే గుర్తింపు ఉంటుంది, లేకపోతే ఏం జరగాలో జరిగిపోతూ ఉంటుంది.